ఏం చేస్తున్నావే?
దేనికి ఆ?
ఏం చేస్తున్నావు?
ముగ్గు ఇక్కడ చూడు, జూమ్ చేసి చూడు.
ముగ్గా? ఏమిటది? ముగ్గా అది?
చేతబడి ఇక్కడ బొమ్మ పెడతాను.
మధ్యలో అదే బొమ్మ పెడతావా?
ట్రస్ట్ the ప్రాసెస్. అయిన తర్వాత చూపిస్తాను నీకు నా ముగ్గు వాల్యూ ఏంటో చూడు.
దాంట్లో నిజంగానే ఒక బొమ్మ పెడితే సరిపోద్ది.
ఏది కాదు, పువ్వు ఇది.
అది పువ్వా? దాని చుట్టూతో ఏదో మేకులు గుచ్చినట్టు.
ఏ చిచి, ఫ్లవర్. ఆగు, అయిన తర్వాత మొత్తం ముగ్గు అయిన తర్వాత చూపిస్తా.
ఓహో, ఓకే. బా. తల్లి కొడుకులు మొత్తం
కళాకారుల సంఘం ప్రెసిడెంట్ నేను కాదు, కళాకారుల ఫ్యామిలీ మరి.
ఆ, బాగాను అంటార్క్టికా ఒక ఆర్టిక్ సర్కిల్ లాగా మీ కళాఖండం అంతా బాగా అనిపిస్తుంది.
ఆ. కానీ పూర్తయింది నా ముగ్గు
వెరీ గుడ్. ఏ కాస్త బాగుంది మొత్తం మీద ఫైనల్గా.
చూసా. అందుకే ట్రస్ట్ the process, ఎప్పుడు కూడా కంగారు పడకూడదు.
ఉమ్, లేదు, పర్లేదు.
లేదు కదా, చూసా, సంక్రాంతి ప్రాక్టీస్.
సర్లే, ఒక పువ్వు వేసినంత మాత్రం లేకుండా సంక్రాంతి ముగ్గు అని చెప్పుకోవడం దేనికిలే కానీ వెరీ గుడ్.
మీరు వేయండి.
పర్.